రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి ప్రస్తుతం 21వ తేదీ 7వ నెల 2025 జరుగుతున్నటువంటి ప్రతి సోమవారం అరుదుగా సాగే మన సోమవారం పత్తికొండ ఎద్దుల సంతనైతే మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాము. చూస్తున్నారు కదా, ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా కనిపిస్తుంది. మరి ప్రతి వారంలోనే ధరల విషయానికి వస్తే, కొత్త వాళ్ళ గట్ల మన ఛానల్ చూస్తున్నట్లయితే మరి వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, మనమైతే ఈరోజు ఇక్కడ నుండి స్టార్ట్ చేద్దాం. రెండు కూడా కాడైతే ఈ విధంగా కనిపిస్తున్నాయి. అక్కడ క్లాప్ పేరు మీవేనా కాడి? ఏనా పళ్ళు ఉన్నాయంటారా?
ఇలా కడప లేసిన.
వేసిన రేట్ ఏం చెప్తున్నారు ఇక్కడ?
1.25 చెప్పు.
1,25,000, 1,25,000గా రేట్ చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ఒక పక్కన.
బరదపల్లి, మోకా పక్కన, బళ్ళారి జిల్లా, బళ్ళారి తాలూకు కదా. అవి
భరోసా కావాలి. 9900
9900 99 8519 అట.
99 8519.
ప్రస్తుతానికి ఈ విధంగా ఉన్నాయి. కొంచెం లైట్గా వర్షం పడింది మరి.
ఆడున్నాను అక్కడ ఇంట్లో.
ఏం బా మమ్మల్ని అంత పోటీ దీప.
దాంట్లో ఏముంది నా జబర్దస్త్ తీద్దాంలే. మీ పేరునా?
అవలాంపల్లి బాబయ్య.
ఎక్కడి నుంచి వచ్చారు?
విరుపాపురం.
సులకేరు వీరపాపురం, కర్ణాటక వాసేసులా?
ఇక్కడ పెద్దోడు ఊరు విరుపాపురం.
అవునవునా. సంత చూసిరా ఈ వారం?
చూసినాం.
ఎట్లుండ అన్న, ఎద్దులు బాగా కలిసినాయా?
ఎద్దులు బాగా సూపర్గా కలిసినాయి.
రేట్లు?
రేట్లు హై రేటే ఉంది, ఎక్కువ ఉంది.
రేట్లు లెక్క రొంత ఎక్కువే ఉండదంటారు. మంచి మాటే మరి.
Okay okay.
ఏం చెప్పిండా రేటు? 1,28,000 ప్రైస్. మరి 1,28,000గా రేట్ చెప్తున్నారు. ఏనా ఆరుపూలోనే ఉన్నాయి. ఎక్కడి నుంచి వచ్చారు? ఏ ఊరునా? ఆలూరా.
రెండు పక్కలు వస్తాయి.
నెంబర్ చెప్పండి.
98 49 55
98 49 55 19 08.
08.
ఫ్రెండ్స్, మరి ఇక్కడ కిలారిది కోడే కడపలో ఉంది. 1,50,000 రేట్ చెప్తున్నారు. సేద్యానికి గిరకబండికి గ్యారంటీ ఇస్తున్నారు. కోసికి వాసేసి దీని వివరాలు సపరేట్గా ఉదయాన్నే సేకరించి వీడియో కూడా అప్లోడ్ చేశాము. ఇంకా చూడని వాళ్ళంటే ఒకసారి వీడియోస్ ఓపెన్ చేసి చూడొచ్చు. ఏం చెప్పినా రేటు? 1.15, 1,15,000, 1,15,000 చెప్తున్నారు. కిలా పేరు ఏం చెప్పిండారు రేటునా ఇవే?
1.70 చెప్పినాను.
1.70, 1,70,000, 1,70,000 చెప్తున్నారు. మరి రెండు కూడా ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా కాడి.
కర్ణకల్.
తిరునకల ఇది ఒక జతనే వారం ఇంటి దగ్గర ఉన్నట్టున్నా కదా మీకు సోమాడ షెడ్డులో. ఇదొక కాడేనే, ఇదొక కాడి. మీరు రైతులే వ్యాపారమా?
రైతు.
చెప్పండి.
90 14 55 55
90 14 11 సారీ ఫ్రెండ్స్ 55 10 లాస్ట్ 96.
10 96.
ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా దేశీయ పైరు మరి సీమకాడి కనిపిస్తున్నాయి. రెండు కూడా ఈ విధంగా ఉన్నాయి.
అన్ని పళ్ళు అన్నేసినాయి.
రేట్ ఏం చెప్పినారు?
1.30 చెప్పి.
1,30,000 ప్రైస్ మరి 1,30,000 రేట్ చెప్తున్నారు.
గొనగండ్ల.
పక్కన పల్లెనా గోనెగండ్లేనా?
గొనగండ్ల మండలం.
గోనెగండ్ల వాజెస్లో గోనెగండ్ల మండలం, కర్నూలు జిల్లా.
80 74 32 38 96.
80 74 32 38 96. ఈ విధంగా కనిపిస్తున్నాయి. నల్ల చిరుత ఒకటే ఉంది దేశపైతే ప్రస్తుతానికి ఎద్దైతే ఈ విధంగా ఉంది. మీదన్నా ఇది ఒకటే ఉందా?
సింగల్ ఒకటే ఉంది.
ప్రస్తుతానికి ఒకటే ఉంది. రేట్ ఏం చెప్పినారు ఇక్కడ?
72.
72,000 ప్రైస్ మరి 72,000గా చెప్తున్నారు. ఒకటే ఉందట. గెలానికి ఏ పక్క వస్తుంది ఇది?
రెండు సైడ్లు వస్తుంది.
గ్యారెంటీనా? ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మరకట్ట.
ఆదం దగ్గర మార్కెట్టునా? రైతులేనా?
రైతే 9 3 0 98.
9 3 0 98 43 లాస్ట్ 61. ఈ విధంగా ఉంది కదా ఎద్దు అయితే. ఫ్రెండ్స్ మరి ముఖ్యంగా మార్కెట్ అయితే ఏం పెద్ద కలవలేదు, వచ్చినంతలో సైజులు చూస్తున్నాం మాత్రమే. పెద్దగైతే తీసిన పాయ అప్పుడే యూట్యూబ్లోకే పాయవే పైన మొలగ వాజ్ అసలు గురునాథ్ యాదవ్ అని చెప్తున్నాడు.
ఆయన
ఆల్రెడీ తీసి అప్లోడ్ గురించి చేసాం, మీరు చూశారు ఇదివరకే.
మా కాల్ చట్టనా 1.65 చెప్తున్నా.
ఏం చెప్పి పళ్ళు
4 వల్ల
రెండు కూడా నాలుగు పళ్ళ వరుసలో ఉన్నాయట. 1,65,000 1,65,000గా రేట్ చెప్తున్నారు.
1.65 చెప్తున్నా.
మరి పెద్ద ఆయన అడుగుతున్నారు. ఏ ఊరు పెద్ద మీది?
మాది మండగిరి.
మండి
యాడా ఇంకా రెండు పక్కల కట్టి చూపిస్తున్నా.
అది
ఒకటే
రైట్. మీరు కడుచోట్ల అంటే పేపర్ దగ్గరన్నా?
మా కాల్ చట్టనా పేపర్ దగ్గర 63 03 99 36 76.
నెంబర్ చెప్పండి మీది. 63 03 99 36 76. రెండు కూడా ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. నేరుగా మాట్లాడవచ్చు. సేద్యానికైతే ఇరువైపులోనే చెప్తున్నారు. ప్రస్తుతానికి ఆజత్ కానివ్వండి, ఆజత్తో పాటు రేట్ ఏం చెప్తున్నాను ఇవి?
1.90.
1,97?
1.90.
1.90, 1,90,000, 1,90,000 చెప్తున్నారు.
మాడదాం పని.
ఈ రెండు జతలు ఈ జత నచ్చి నేరుగా మాట్లాడచ్చు. ప్యాపిలి ఇవి కూడా ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా దేశీయ పేరు మరి సీమకాయ. ఏం చెప్పిండ రేటు? 1.40, 1.45ా? 1,45,000, 1,45,000 చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు పెదనా? ఏ ఊరు పెదనా?
యాభై.
ఫ్యామిలీ. ఏ జత? ఈ జత సింగిల్, ఈ మూడు మీవేనా? ఆ కాడ ఏం చెప్తున్నారు?
1.35.
1,35,000, 1,35,000 చెప్తున్నారు. చెప్పేదేనా?
నంబర్ రాదు నాకు.
మంచి మాట మరి. ఓకే, ఎద్దైతే బాగానే ఉంది కానీ లెఫ్ట్ సైడ్ నెంబర్ నేటి లేదట పెద్దానికి. ముందుకు వెళ్ళిపోదాం.
ఇంకా చేయాలి ధర.
ఏం చెప్పిండు అన్న రేటు?
1.70 చెప్పిన.
1,70,000 ప్రైస్, 1,70,000 రేట్ చెప్తున్నారు.
భరోసా బాగుంది.
గిలాలు బాబోతున్నాయి. ఎక్కడి నుంచి వచ్చారు?
మాది ఆలూరు అత్తి వెలగల.
అత్తిబళ్ళగల, ఆలూరు పక్కన కదా? అదేనా?
రైతే రైతే.
నెంబర్ చెప్పండి.
81
81068250 last 80, right.
50 80.
ప్రస్తుతానికి అవును, అక్కడ కదా మాసువే మైలవి. ఇవేం చెప్పిన రేటు? ఇవి 1,40,000, 1,40,000గా ఈ కాడిపోయిన రేట్ చెప్తున్నారు. మరి ఈ జతతో పాటు ఇవేం చెప్పినానా? సేమ్ రేట్, బేరాలు మాట్లాడచ్చు. మొత్తానికి రెండు జతలతో పాటు ఈ కాడి మీవేనా? ఇవేం చెప్పిండ రేటు?
1.15.
1,15,000, 1,15,000గా రేట్ చెప్తున్నారు. మరి మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మలిగలు కొట్టాల.
మళ్ళీ కొట్టాలి. పళ్ళు ఉన్నాయా అవి?
నాలుగు బోళ్ళు, ఆరు బోళ్ళు.
నాలుగు పళ్ళ వరుసలో ఒకటి కాను, ఆరు పళ్ళ వరుసలో ఉన్నాయట. నెంబర్ చెప్పండి మేడం.
80084874 64.
80084874 last 6. Masu మరి దేశ పేరు ఏ షాప్ సీమ ఎంత? వస్తారా? కంపౌండ్ వాసెస్ అవి తెలిసిన విషయమే. వెళ్ళిపోదాం ముందుకి. ప్రస్తుతానికి పళ్ళు ఉందా? ఇది ఆరు పళ్ళని ఉందా? రేట్ ఏం చెప్పినారు? 75,000 ప్లస్. మరి 75,000గా చెప్తున్నారు. ఒకటే ఉందట సీమ పేరు. గెలనకి అయిపోయి కొత్త అనేది గ్యారంటీ. ఎక్కడి నుంచి వచ్చారు? పెద్దడూరు భాష, అనంతపూర్ జిల్లా కదా. నెంబర్ చెప్పండి. 76800928 last 5 last ఉన్నా. ఓకే, ఈ విధంగా ఉంది. ఇంకా బాగాలేదు.
వేసినాయి, పళ్ళు వేసినాయి.
రేట్ ఏం చెప్తున్నారు ఇక్కడ?
1,20,000.
1,20,000 ప్లస్. మరి కాడిపోయిన రేట్ వచ్చేసి 1,20,000గా చెప్తున్నారు.
మల్లంగా.
మీరు రైతులనే వ్యాపారం? రైతులనే వ్యాపారమా?
రైతులు.
ఎక్కడి నుంచి వచ్చారు?
పొట్లపాడు గ్రామం, దేవనకొండ మండలం.
పొట్లపాడు వాసస్సులు, దేవనకొండ మండలం, కర్నూలు.
7032627155.
7032627155 last 55 right. ప్రస్తుతానికి రెండు కూడా ఈ విధంగా ఉన్నాయి. రైట్. హీరోలు వస్తున్నారు. ఇంకా ఏం మారిగే లేట్ అయింది మరి. ఇప్పుడే మార్కెట్ 10 అయింది, పావుతక్కువ 10. ఎక్కడో చిక్కున్నట్టు ఉన్నారు మరి. ఫ్రెండ్స్, మరి ఎద్దులు బాగానే కనిపిస్తున్నాయి. ఇవి బొలెరో బండి కట్టేసి వెళ్ళారు. పోయినాయో ఉన్నాయో ఐడియా లేదు మరి. ఎద్దులు అయితే ఈ విధంగా ఉన్నాయి. మనకు ఏం చెప్పిండు అన్న రేట్ కాను?
1.35 చెప్తుంది.
1.35 ఫ్రెండ్స్. మరి 1,35,000, 1,35,000గా రేట్ చెప్తున్నారు. ఇది ఒక జతేనా మీ?
ఓకే చెప్తామన్నా.
ఈ జత పాటు ముందు మీవేనా?
ముందు మనవి.
రేట్ ఏం చెప్పినారు ఈ కాడి?
ఈ కాడ 1.35 చెప్పిన, అవి 1.25 చెప్పిన.
కాదు, ఈ 1,25,000, 1,25,000గా చెప్తున్నారు. రెండు జతలు ఏ జత నచ్చిందని నేరుగా మాట్లాడచ్చు. మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
తుమ్ములగూడ నుంచి వచ్చాను.
నెంబర్ చెప్పండి.
63 02 96 38 81.
63 02 96 38 లాస్ట్ 81. రైట్ ఫ్రెండ్స్, మరి మొత్తానికి రెండు కూడా ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా మనకు. కాడే ఆరు పూలనే ఉన్నాయి.
ఆరు బోళ్ళన.
రేట్ ఏం చెప్పినారు?
1.45 చెప్పాను.
1,45,000, 1,45,000 చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
పలుకురు బండ.
ఇక్కడ ఆస్పత్రి దగ్గర పలుకుర బండనా? అవుతున్నాయి గిరాలు.
బాగోతుండే.
నెంబర్ చెప్పండి మీది.
7660005848.
7660005848. ముందు మీవి కదా, ఈ కాడ ఒకటేనే.
అవునా? రెండు కర్లే.
రైట్. ప్రస్తుతానికి ఈ జత కానివ్వండి, ఈ జత పాటు ఇంతకుముందు తుమ్మిడి మీడలు ఇవి, ఈ రెండు జతలు కూడా వారివే. ప్రస్తుతానికి ఆ జత ఈ జత మొత్తానికి మూడు జతలు నచ్చిన పలకరపడం వాసేసలు నేరుగా మాట్లాడు. ఈ విధంగా ఉన్నాయి కదా ఈ జత.
రెండు కూడా మలుపులు ఉన్నాయి. రేట్ ఏం చెప్పినారు?
రేట్ 170 చెప్పు.
1,75,000 ప్రైస్ మరి 1,75,000గా రేట్ చెప్తున్నారు. మీకు సంబంధించి వారం ఎన్ని జతలు వచ్చినాయి?
మా సంబంధించి ఐదు జతలు వచ్చినాయి.
ఐదు జతల టాప్ రేట్ ఇవేనా, ఇంకా ఉన్నాయి?
ఇంకా ఉన్నాయి.
ఇంకా ఉన్నాయి. టాప్ రేట్ ఎంతలో ఉన్నాయి మీ రేట్ కానీ?
టాప్ రేటు 2.10 ఉండదు.
రెండు పది ఎద్దులు కూడా ఇక్కడే ఉన్నాయి.
ఉండవు.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మా తుమ్మలబీడు.
మన తుమ్లంబేడు వాసస్సులు. మన గురించి మనకు అర్థంగా తెలిసిన విషయమే. ప్రస్తుతం మీ నెంబర్ చెప్పండి.
89.
89.
78.
78.
19.
19.
10 32.
10 32 అట. రైట్. మనకు ఏం చెప్తున్నా కాడి రేటు?
1.60 చెప్తాను.
1,60,000, 1,60,000 రేట్ చెప్తున్నారు. పళ్ళు?
పళ్ళు వేసిన కడపళ్ళు.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
తుమ్మలబీడు నుండి.
మీ పేరునా?
పేరు మల్లేష్.
నెంబర్ చెప్పండి.
91.
91.
77.
77.
22.
22.
51.
51.
77 మరి.
లాస్ట్ మళ్ళీ 77.
ఎద్దులు గ్యారంటీ ఉందా?
కాడిపై ఇంట్రెస్ట్ ఉన్న రైతు సోదరు నేరుగా మాట్లాడు.
ఎద్దులు గ్యారంటీ.
1.38 చెప్పాను.
1.38, 1,38,000గా రేట్ చెప్తున్నారు. ఉన్నాయా?
భరోసా బాగా ఇప్పుడు ఎట్లున్నా అట్లే.
ఎక్కడి నుంచి వచ్చారు?
మేము ఆవిడ నుండి వచ్చాము.
ఆవేరి సైడ్ ఎద్దులు. మీ సొంతూరు వచ్చేసి తుమ్మలమ్మేడు వాసెస్. నెంబర్ చెప్పండి మీరు.
86.
86.
88.
88.
59.
59 65, లాస్ట్ 90. ఈ విధంగా ఉన్నాయి. పులావ్ బాహుబలి వారిని. మీదేనా ఇది? మీదేనా? ఒకటే ఉందా ఇది? ఏనా పళ్ళు ఉందా, కలిపిందా? గెలానికి ఏ పక్క వస్తుంది ఇది? గ్యారంటీనా ఎడం పక్క? ఎక్కడి నుంచి వచ్చారు మీరు? తుమ్మలమ్మేడు వాసి. ఫ్రెండ్స్, మరి ప్రస్తుతానికి హోరాహోరీగా బేరాలు నడుస్తున్న ఎద్దుది తుమ్మలమ్మేడు వాసది. అవునా? ఏమన్నా చూసుంటారా?
చూడాలబ్బా, మా వాడు తీసుకున్నాడు.
Thank you నా. నమస్తేనా. ఉన్నాయా? ఉన్నాయి.
వేసేవన్నా కడ.
రేట్ ఏం చెప్తున్నారు ఇక్కడ?
1.35.
1,35,000 ప్రైస్ మరి 1,35,000 రేట్ చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
తుమ్మల బిడను.
ఈ తుమ్మలమ్మేడునా? నెంబర్ చెప్పండి మీది.
77.
77.
99.
99.
11.
11 42.
42. 9.
లాస్ట్ 9. రైట్.
ఈ విధంగా ఉన్నాయి.
అవి 2.10 చెప్పినాయి.
2,10,000 ప్రైస్ మరి 2,10,000 కాడిపోయిన రేట్ చెప్తున్నారు తుమ్లంబేడు వాసస్సులు. ఇక్కడ ఇంతకుముందు ఒక కాంటాక్ట్ కాడి చేశాము మరి. రామన్న గారివి ఆ జత కానివ్వండి, ఈ జత కానివ్వండి, ఈ జతతో పాటు ప్రస్తుతానికి ఈ జత కానివ్వండి. 2,20,000 అని చెప్పారు కదా అక్కడ మనకు, కానీ 2.10 చెప్తున్నాడు అన్న మరి ఈయన. ప్రస్తుతానికి ఏ జత నచ్చినా నేరుగా మాట్లాడచ్చు మరి. ఇవి ఇక్కడ చివరిగా ఈ జత కూడా ఉన్నాయట. రైట్, మీ నెంబర్ చెప్పండి నా.
99 08 98 74 19.
99 08 98 74 19 అయిపోయింది కదా? రైట్.
ఆ పక్క సింగల్ ఉంది చూడు, 2 నెలల రోజులు తీసుకున్నా.
ఇచ్చేసిరానా?
రన్నింగ్కి ఇచ్చేసిన దాన్ని.
రేస్కే?
రేస్.
ఎంతకి ఇచ్చినారన్నా?
అది 85,000కి ఇచ్చిన.
సింగిల్ ఒక్కదాన్నే పక్కనదేనే?
ఆ పక్కన.
ఫ్రెండ్స్, మరి కనిపిస్తుంది కదా సింగిల్ ఎద్దును 85,000 ప్రైస్ మరి 85,000గా ప్రస్తుతం నెల్లూరు వాసేసులకు రేస్కి ఇచ్చామని మనకి ఇక్కడ తెలియజేస్తున్నారు తుమ్లంబేడు వాసేసు రమణ గారు. మరి ఎద్దు రేట్ కూడా ఏ విధంగా కనిపిస్తుంది మీకు ఖచ్చితంగా కమెంట్ ద్వారా తెలియజేస్తారని ఆశిస్తున్నాను. ప్రస్తుతానికైతే మరీ ముఖ్యంగా భరోసా చూసే బేరం జరుపుకుంటారని మనకు తెలిసిన విషయమే ఇది. ఈ వారం చూశారు కదా, మార్కెట్ అయితే ఈ విధంగా కనిపించింది. ప్రస్తుతానికి ఎవరికైనా ఇజ్జత్ అనేసి మీరు కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. కొత్త వాళ్ళకి అట్లా మన ఛానల్ చూసినట్లయితే మరి వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. మరి కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. రైట్.